లోక్సభలో విపక్షాల ఆందోళన కొనసాగుతోంది. విపక్ష ఎంపీల సస్పెన్షన్ కి నిరసనగా ఆందోళనకి దిగారు. తొంభై రెండు మంది ఎంపీల సస్పెన్షన్ ని నిరసిస్తూ కొనసాగించారు. సభ్యులకు నచ్చజెప్పేందుకు ప్రయత్నించినా వినకపోవడంతో లోక్సభను మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా వాయిదా వేశారు. ప్రధాని మోదీ అధ్యక్షతన బీజేపీ పార్లమెంటరీ పార్టీ మీటింగ్ జరిగింది. పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న తీరు, రాబోయే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. ఈ సమావేశంలో విపక్షాల తీరుపై ప్రధాని మోదీ మండిపడ్డారు. పార్లమెంటు భద్రతా వైఫల్యం ఘటనలో నిందితులను వెనకేసుకొస్తున్నారని విమర్శించారు. కావాలనే బీజేపీ ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని మండిపడ్డారు. ప్రతి ఒక్కరూ పార్లమెంటుపై పొగదాడిని ఖండించాలన్నారు ఆయన. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. ప్రెసెంట్ ఢిల్లీ నుంచి live లో అందుబాటులో ఉన్నారు. Raju, over to you.
Thank you Soujanya. ఏదైతే పార్లమెంట్లో భద్రతా లోపానికి సంబంధించినటువంటి అంశం పైన జరుగుతున్నటువంటి ఆందోళనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటికే తొంభై రెండు మంది ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలను సభ నుంచి సస్పెండ్ చేయడం అంటే పార్లమెంట్ చరిత్రలోనే ఇది మొదటిసారి అనుకోవచ్చు. సో ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా దీనికి వ్యతిరేకంగా తమ ఆందోళనలు కొనసాగుతాయని చెప్పి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలు స్పష్టం చేశారు. దానికి అనుగుణంగానే ఈరోజు ఉదయం మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ఇతర ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు శరద్ పవార్తో పాటు టీఎంసీ నేతలు కూడా ఉన్నారు. అందరూ పార్లమెంట్ ఆవరణలో ఉన్నటువంటి గాంధీ విగ్రహం ముందు తమ నిరసన ప్రదర్శన తెలిపారు. ఆ తర్వాత ఎవరైతే సస్పెండ్ అయినటువంటి ఎంపీలు ఉన్నారో వాళ్ళందరూ పార్లమెంట్ ఎంట్రన్స్ వద్ద పూర్తిగా నిలబడి వాళ్ళ నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే పార్లమెంటు ప్రారంభం కాగానే ప్రధానమంత్రి మోడీకి సంబంధించినటువంటి కొన్ని పోస్టర్లను ప్రదర్శించారు. దాంతో ఆందోళన చేస్తూనే అంటే పార్లమెంట్లో ఇద్దరు ఏ విధంగానైతే వెల్లోంచి దూకడం, ఆ తర్వాత స్మోక్ బాంబులు వేయడం, ఈ విషయం పైన అధికార పార్టీ ఖచ్చితంగా ప్రకటన చేయాలి. అటు హోంమంత్రి, ప్రధానమంత్రులు ఇద్దరు ఈ విషయంలో ప్రకటన చేయాల్సి ఉందని చెప్పి ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. అంతేకాదు, ఎవరైతే ఈ ఇద్దరికి విజిటర్ పాస్లకు రెఫరెన్స్ ఇచ్చారో ప్రతాప్ సింహ్ ఎవరైతే ఉన్నారో అతనిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. అంతేకాదు, ప్రజలకు సంబంధించినటువంటి అంశాలతో పాటు ప్రజా సమస్యలపై ప్రస్తావిస్తే తమకు మాట్లాడేందుకు ఛాన్స్ ఇవ్వట్లేదు, అందుకోసమే తమ ఆందోళనలు కొనసాగుతున్నాయని చెప్పి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలు తమ ఆందోళనలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే ఆందోళన నేపథ్యంలో మళ్ళీ పన్నెండింటికి సభను వాయిదా వేశారు. మళ్ళీ ఇప్పుడు లోక్సభ ప్రారంభం కాబోతుంది. అయితే మరోవైపు BJP సైతం ఈరోజు పార్లమెంటరీ పార్టీ సమావేశాన్ని నిర్వహించారు. పార్లమెంట్లోనే లైబ్రరీ భవనంలో ప్రధానమంత్రి మోడీ, ఇతర పార్లమెంటుకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. అయితే ఎప్పుడైతే ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలు గట్టిగా తిప్పికొట్టాలని చెప్పి ప్రధానమంత్రి స్పష్టం చేశారు. పార్లమెంట్లో జరిగినటువంటి ఘటన విషయంలో సైతం తను ఆవేదనను వ్యక్తం చేశారని చెప్పి ప్రహ్లాద్ జోషి ఒకవైపు ప్రకటించారు. అయితే ఎప్పుడైతే లోపలికి అంటే ప్రధానమంత్రికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలను ఈరోజు తీసుకొచ్చారో ఫొటోస్ను వాటిని మార్పింగ్ చేసి తీసుకొచ్చారు. సో ఖచ్చితంగా వీటి విషయంలో విచారణ జరపాలని చెప్పి స్పీకర్ను ప్రహ్లాద్ జోషి కోరారు. మొత్తానికి అటు ఏదైతే ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆందోళనతో ఈ శీతాకాల సమావేశాల్లో గత మూడు నాలుగు రోజులుగా అంటే మధ్యలో శనివారం ఆదివారం సెలవు దినాలు అయినప్పటికీ కూడా అంతకు ముందు నుంచి రెండు రోజులు, మరోపక్క నిన్న ఇవాళ పార్లమెంటు మొత్తం కూడా గందరగోళం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క ఇదే అంశం పైన ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆందోళన రోజు రోజుకు ఉధృతం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు సమావేశం మొదలయ్యాక మళ్ళీ ఎలా ఉంటుందో చూడాల్సి ఉంటుంది.
Yes Raju, thank you, thanks for the live updates.
Soujanya.